నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, దత్తుడు గురించి మనం మాట్లాడుకోవాలి, చాలా రోజులైంది.
అవును.
స్వామి గురించి ఏదైనా చెప్పండి అక్క.
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎవరమైనా కూడా ముందు అసలు బాధలు పడుతున్నాము అంటే మనం క్రితం జన్మలో ఏ పాపం చేసామో ఏంటో తెలిసి ఈ జన్మలో అయితే ఏ తప్పు చేయలేదు, క్రితం జన్మలో ఏం చేసామో ఏంటో అదే అనుభవిస్తున్నామేమో అని చెప్పి బాధపడుతున్న వాళ్ళని నేను చాలా మందిని చూసాను. అలాగే మీరు జాతకాలు చూపిస్తే కనుక పితృదోషం ఉందనో, లేకపోతే క్రిత జన్మలో పాపం చేసినది కనపడుతుందనో గ్రహాలు చూసి చెప్తూ ఉంటారు కదా జ్యోతిష్కులు కూడా. అయ్యో మనం ఏం చేసామో ఏంటో, దానికి ఎలా మనం పరిహారం చేసుకోవాలి అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అలాగే మీరు సర్పదోషం ఉన్నా కూడా ఇలాంటివన్నీ, పితృదోషం ఉందనుకో, పితృదోషంలో ఏ దోషం ఉందో మనకు తెలియదు కదా, వాళ్ళు ఏం చేశారో కూడా మనకు తెలియదు. కాబట్టి ఇలాంటివన్నీ పోవాలి. అసలు క్రితం జన్మలో చేసిన పాపం అనేది సమస్య పోవాలి. అలా ఆ పాప ఫలితాలు అనేవి ఉండకూడదు మనకి అని అనుకుంటే గనక కేవలం స్వామిని అర్చిస్తే మాత్రమే ఆ పాప ఫలితం పోతుంది అనమాట. ఎందుకంటే ఆ దత్తాత్రేయ స్వామికి ఉన్నది ఏంటంటే ముందు జన్మలో ఉన్న పుణ్యం కూడా, అంటే మనకి ఉంటుంది కదా ముందు జన్మలో కూడా మళ్ళీ మనం ఎలాగ పుడతాం ఏంటనేది కూడా ఆయన చూస్తారు. చూసి అక్కడి నుంచి మన ఆయుష్ తీసుకొచ్చి కలుపుతారు అనమాట. మనం గురు చరిత్రలో చూస్తాం కూడా. కాబట్టి ఆయన ఏ పనైనా చేయగలుగుతారు అనమాట. అంటే కాలాన్నే శాసించగలుగుతారు. ఎలా శాసిస్తారు? మళ్ళీ కాలాన్ని నువ్వు ఇది చేయకు అది చేయకని చెప్పరు. అర్థమైందా? తొందరగా చేసేటట్టు, తొందరగా కర్మ పరిపక్వం అయ్యేటట్టుగా చూస్తారు అనమాట. మనం శ్రీపాదుల శ్రీవల్ల
సారీ, క్షమించండి.
<laughs> సత్యం
సత్యం.
అలాగే మన శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రలో కూడా మనం చూస్తాం కదా, స్వామి శంకర భట్టుకి 7.5 రోజుల్లో తీర్చేస్తారు మొత్తం 7.5 సంవత్సరాల ఏళ్ళనాటి శని కూడా. కాబట్టి స్వామి పాదాల గురుపాదుకలు అనేది గుర్తుపెట్టుకొని ఆయనకు సంబంధించిన ఒకటి శ్లోకమే మంత్రంగా వ్యవహరిస్తుంది అనమాట. ఇక్కడ 108 సార్లు ఆ మంత్రాన్ని చదువుకుంటే ఎలాంటి పాపరాశైనా దగ్ధమైపోతుంది. మనం దత్తాత్రేయ స్వామి వైపు మనం చూస్తే కనుక అసలు ఇంక వేరే ఏ అడ్డంకి ఆటంకం అనేది ఉండదన్నమాట మనకి ఇంకా. కాబట్టి ఆ దత్తాత్రేయ స్వామి మంత్రం ఉంది, చదువుకోవాలి అయితే ఇప్పుడు మనం పూర్వజన్మలో పాపం చేసిన వాళ్ళమే కాదు, అంటే జ్యోతిష్కులు చెప్పింది కాకుండా న్యూమరాలజీ పరంగా 26 డేట్న పుట్టిన వాళ్ళు కానీ, 29 డేట్న పుట్టిన వాళ్ళు కానీ తప్పకుండా ఈ శ్లోకాన్ని తప్పకుండా మీరు 43 సార్లు 43 రోజులు 108 సార్లు చదవండి.
తప్పకుండా.
ఎందుకంటే మనము 29 పుట్టిన వాళ్ళందరినీ కూడా కార్మిక్ పనిష్మెంట్ అనో లేకపోతే కార్మిక్ డెప్ట్ అనో చెప్తూ ఉంటారు అనమాట. క్రితం జన్మలో చేసినవి అనుభవించాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. అలాగే 26 కూడా ఎందుకంటాను అంటే ప్రళయానికి సంబంధించిన నెంబరు అని చెప్తారు 26. అయితే అది ప్రళయం ఎందుకు వస్తుంది? ఏదో క్రితం జన్మలో మనం చేసుండబట్టే కదా, అవునా కదా? కాబట్టి అది కూడా మనము పరిగణనలోకి తీసుకోవాలి. అయితే మనమే చేసామా అనడానికి కూడా లేదు, మన పూర్వీకులు చేసినందువల్ల అవి ఇవి అన్నీ కలిపి కూడా ఆ డేట్స్ను పుట్టడము లేకపోతే ఈ పాపకర్మాన్ని అనుభవించడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా స్వామి పాదాల చెంత వదిలేసి కేవలం మన ధ్యాస అంతా కూడా ఆయన ప్రేమ మీద లగ్నమై స్వామి మమ్మల్ని కరుణించు, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ బాధ నుంచి మమ్మల్ని తప్పించు అని చెప్పి స్వామికి దండం పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
రైట్. ఏంటక్క శ్లోకం నేర్పిస్తారా?
తప్పకుండా చెప్తాను. ఆ విఘ్నేశ్వరుని పాదపద్మములకి నమస్కరిస్తూ మనం ఇప్పుడు మంత్రం ఏంటో చూద్దాం. అత్రిపుత్రో మహాతేజ దత్తాత్రేయో మహామునిః తస్య స్మరణ మాత్రేన సర్వపాపైః ప్రముచ్యతే. చూడ అంతే, ఎంత బాగుందో చూడు అసలు.
అంతేనా?
అత్రిపుత్రుడు ఆయన, మహాతేజుడు, మహాతేజోవంతుడు. దత్తాత్రేయ స్వామి అయిన నువ్వు మహామునివి, అవునా? కాబట్టి అలా నిన్ను ఇలా తలిస్తే చాలు, తలిచిన వెంటనే, తలిచిన మాత్రం చేతనే ఆ పాపాలన్నీ కూడా క్షయమైపోతాయి స్వామి, నన్ను రక్షించు అని చెప్పి మనం అడుగుతున్నాం అనమాట స్వామి వారిని.
అద్భుతం.
కాబట్టి చక్కగా 108 సార్లు చదువుకునేటప్పుడు తులసి మాల తీసుకోండి, లేకపోతే రుద్రాక్షమాల అయినా తీసుకోండి. తులసి మాల తీసుకుంటే చాలా మంచిది, తక్కువలో కూడా వచ్చేస్తుంది. రుద్రాక్షకి మనం అసలైన రుద్రాక్షలా కావా అని కూడా మనం చూసుకోవాల్సి వస్తుంది కదా, కాబట్టి తులసిమాల తీసేసుకోండి. ఇంకా తులసిమాల తీసుకొని చక్కగా చదువుకోండి. ఈ జపం చేయడానికి మాత్రమే ప్రత్యేకంగా ఒక మాల తీసుకోండి.
ఓకే.
అది చక్కగా దేవుడి రూమ్లో పెట్టుకోండి.
తక్కువకే వస్తుంది.
చాలా తక్కువ, 20-30 రూపాయలు ఉంటుంది అంతే.
20-30 రూపీస్.
కాబట్టి అవి చక్కగా తీసుకొని దేవుడి రూమ్లో పెట్టుకోండి. అది ఎప్పుడు కూడా కింద వేయకండి, దానికి ఒక బౌల్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడ మీరు స్టీల్ది పెట్టచ్చా ఇత్తడిది పెట్టచ్చా అంటే మీ ఇష్టం, గాజుదైనా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇత్తడిదైనా పెట్టుకోవచ్చు, రాగి బౌల్ అయినా పెట్టుకోవచ్చు. స్టీల్ది మాత్రం మనం పూజ రూమ్లోకి తీసుకువెళ్దాం, ఓకేనా? ఇలా మనం స్వామికి చక్కగా పువ్వులు కూడా మీరు ఇంటి దగ్గర చక్కగా తెల్ల పూలు ఏమన్నా ఎక్కువగా దొరికాయనుకోండి, చక్కగా పువ్వు కూడా పెట్టచ్చు అనమాట. 108 పూలు తీసుకొని చక్కగా ఒక్కొక్క ముందే లెక్క పెట్టుకున్నారనుకో, అలా ఒక్కొక్క పువ్వు పెడుతూ కూడా స్వామికి మంత్రం జపం చేసుకోవచ్చు.
ఒక్కొక్కసారి.
అయితే మంత్రం జపించేటప్పుడు ఎప్పుడు కూడా పెదవులు కూడా కదలకుండా, లోపల నాలుక కూడా కదలకుండా గనక మనం జపం చేసుకుంటే చాలా మంచిది. కొంతమంది గట్టిగా చదువుతూ ఉంటారు. లేదు అంటే గనక మన వాయిస్ మనకు వినపడకపోతే మనం చదివినట్టుగా అనిపించదు. అలా మీరు స్తోత్రాలు అవి చదువుకున్నప్పుడు ఓకే. కానీ ఇది మంత్రం జపం చేసుకుంటున్నాం కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ సౌండ్ అవ్వకుండా చేసుకోండి.
Right.
నెమ్మదిగా అలా చూస్తూ చేసుకోవాలన్నమాట. నాలుక కూడా కదలకుండా మంత్ర జపం అనేది జరిగిపోవాలి.
Right.
చక్కగా ఒక పేపర్ మీద రాసుకోండి, ముందే నేను చెప్పింది రాసుకొని ఆ పేపర్ అక్కడ అలా పెట్టేసేసుకొని ఎగరకుండా అలా చూస్తూ చదువుకుంటూ వెళ్ళిపోవడమే.
Right. Right.
అలా ఒక కొన్నిసార్లు చదివిన తర్వాత, 2 రోజులు చదివిన తర్వాత నోటికి వచ్చేస్తుంది. చక్కగా కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తే ఆ దత్తాత్రేయ స్వరూపము తప్పకుండా సాకారం.
ఓకే. 43 రోజులు చేసుకోవాల్సినటువంటి అంటే ఈ శ్లోకాన్ని 43 రోజులు చేయాలి, ప్రతిరోజు 108 సార్లు చేసుకోవాలి. ఇంకా దత్తాత్రేయుడికి సంబంధించి అంటే నియమాలు చెప్తూ ఉంటారు కదక్క, నియమాలు ఏంటక్క?
మనం ఎప్పుడు కూడా నియమము అనేసరికి చాలా భయపడిపోతాం అన్నమాట. అమ్మో అనని. కానీ ఈ నియమాలన్నీ కలిసే నిష్ట అవుతుంది. నియమాలు ఏంటి? మీరు దాంపత్య జీవితానికి దూరంగా ఉండాలి, మద్యం తినకూడదు, మద్యం తాగకూడదు, మాంసాహారం తినకూడదు. ఇవి నియమాలు.
నియమాలు.
చక్కగా గురువారం నాడు స్టార్ట్ చేసుకోండి ఎప్పుడైనా స్టార్ట్ చేసుకుంటే. అలాగే స్టార్ట్ చేసుకునే ముందు రోజు కానివ్వు, లేకపోతే ఆ రోజు కానివ్వు, తప్పకుండా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవడం అనేది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలాంటి విఘ్నాలు లేకుండా చక్కగా కంప్లీట్ చేయించావు నాయన అని చెప్పి మళ్ళీ విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్.
బ్యూటిఫుల్. అయితే ఈ నియమాల్లో ఇంకొక నియమం కూడా యాడ్ చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది అక్క. ఎందుకంటే అందరికీ చాలా చాలా ఈజీగా అబద్ధాలు ఆడేయటం అనేది అలవాటు అయిపోయింది కదా.
అవును.
ఇంకొక ట్రాఫిక్ లో ఉన్నాం, ట్రాఫిక్ లో ఏమి ఉండం కానీ ట్రాఫిక్ లో ఉన్నాం అని చెప్తాము.
<chuckles>
ఇది చాలా సర్వసాధారణం అయిపోయింది. అండ్ వాళ్ళు కన్సిడర్ చేయట్లేదు, అది అబద్ధం రా, అది దోషము అనేది కూడా కన్సిడర్ చేయట్లేదు.
అవును.
రైట్. సో అబద్ధాలు ఆడేసుకుంటూ మరి మాకు ఇన్ని పూజలు చేసాం, దత్తుడిని పూజించేసాం అని నెపం ఆయన మీద నెట్టే పరిస్థితి ఉంటుందేమో నన్న భయం రీత్యా ఈ ప్రశ్న అడుగుతున్నాను. మరి అబద్ధాలు కూడా ఆడకుండా ఉండాలి కదక్క?
అస్సలు అబద్ధం అనేది ఆడకూడదు. అబద్ధం ఎప్పుడు చెప్పకూడదు. అందులో స్వామి పూజ చేసేటప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలి. ఎందుకు అనంటే ఆయనకి చిన్న చిన్న విషయాలకి తప్పు చేయడం ఇష్టం ఉండదు. ఎప్పుడైనా గుర్తించు, అబద్ధం ఎప్పుడు పక్కవాడి ప్రాణం పోతుంది అనంటే, మనం ప్రాణం మీదకొస్తోంది అని అన్నప్పుడు మాత్రమే అబద్ధం చెప్పాలి. లేకపోతే అలాంటి పరిస్థితి తప్ప ఇంకెప్పుడు కూడా అయ్యో! చెప్తే నిజం చెప్తే వాళ్ళ కాపురం కూలిపోతుంది అన్నప్పుడు, ఇలాంటి విషయాల్లో అబద్ధం ఆడినా పర్వాలేదు.
రైట్.
ఉత్తుత్తిగా ఇవాళ పొద్దున్నుంచి మనం ఏమైనా అబద్ధం ఆడామా లేదా? అయ్యో! అని ఆలోచించుకొని అర్రే! ఒక్క అబద్ధం కూడా చెప్పలేదే ఇవాళ అన్నట్టుగా ఉండకూడదు.
రైట్.
Right
కాబట్టి అబద్ధం అనేది ఆడకూడదు. అలాగే స్వామి పాదాల మీద ఉందనుకో వెంటనే స్ఫురణ చెప్తుంది మన మనస్సు, ఇది చెయ్యకు అని చెప్పి.
right right right
కాబట్టి మీరు అలా ఏం చేయకుండా, బయట ఏం తినకుండా, ఇంకోటి ఇది కూడా నియమం కిందకి వస్తుంది, తప్పకుండా చూడండి. మీరు ఎక్కడ ఎవరింటికి వెళ్ళొద్దు, ఓకే, పూజ చేసేటప్పుడు. అలాగే ఎవరన్నా మీ ఇంటికి వస్తే వాళ్ళు నాన్ వెజ్ తిన్నారు బా వచ్చేసారు అని అనుకోకండి. వాళ్ళు ఏం తిన్నా ఆ రోజు వాళ్ళు మీ ఆతిథ్యం కోరి వచ్చారు, అతిథులుగా భావించి చక్కగా ఒక కాఫీయో టీయో మీ చేతిలో ఉన్నది కాస్త మంచినీళ్ళు ఇచ్చి మాట్లాడండి.
right
అయ్యో వాళ్ళు తినేసి వచ్చేసారే మన ఈ పూజ ఇదైపోతుంది, అది కాదు. నీ వరకు నువ్వు కరెక్ట్గా ఉండడమే పూజా విధానం అన్నమాట.
right.
అది
ఏదైనా ఫంక్షన్స్కి పిలిస్తే వెళ్ళొద్దంటారా మరి?
ఫంక్షన్స్కి పిలిస్తే వెళ్ళదు. ఏమైనా బర్త్డే పార్టీస్ ఉన్నాయనుకో, ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు వెళ్ళకుండా మిగతా వాళ్ళు వెళ్ళండి.
రైట్.
ఎందుకంటే ఎవరైనా రావచ్చు కదా, బర్త్డే పార్టీ అంటే అక్కడ పూజ ఉండదు కాబట్టి పర్వాలేదు వెళ్ళొచ్చు అని చెప్పి ఎవరైనా రావచ్చు.
పీరియడ్స్లో ఉన్న వాళ్ళు వచ్చేయచ్చు.
కావున చేసుకోవచ్చు. కొంతమందికి ఏడో రోజు చేసుకోవడం అలవాటు ఉంటుంది, అప్పుడైనా చేసుకోవచ్చు.
చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క. Thank you so very much. నమస్తే.
నమస్తే.